అదే rtv యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అండ్ ఇంకా అందరి ఫోకస్ కూడా pithapuram pawan kalyan గారి మీద ఉంది ఇప్పుడు.
మంచి పాజిటివ్ వే ఉందంట pithapuramలో, అంటే లోకల్గా ప్రజల దగ్గర pithapuram బాగుందంట.
ఉమ్. ఉమ్.
సో ఈసారి గెలవచ్చు.
వంగ గీత ఆవిడ కూడా స్ట్రాంగ్ లీడర్, ప్రజారాజ్యం నుంచి గెలిచిన ఆవిడ. సో తను కూడా పాజిటివ్గానే ఉంది. సో గెలిచే ఛాన్స్ ఉందంటారా?
pawan kalyan ఈసారి గెలుస్తాడు అనుకుంటున్నాను నేను.
షూరా?
అది
ఓకే, రైట్. అండ్ ఇంకా ఈ జనసేనకి ఆ సీట్లు ఇచ్చిన టైంలో టీడీపీ అన్యాయం చేసిందని కూడా కొంతమంది మాట్లాడారు.
అవును
ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్ గురించి కూడా మీరు ఇంతకుముందు చెప్పారు, క్యాస్ట్ పాలిటిక్స్ అనేవి ఏపీలో ఎక్కువ అని. సో దీని గురించి కూడా ఎక్కువ డిస్కస్ చేశారు.
అవును
సో అది అక్కడ ఏమైనా వర్కౌట్ అయిందా?
క్యాస్ట్ ఈక్వేషన్స్ డెఫినెట్గా ఉన్నాయండి, లేవు.
ఉమ్.
సి పీపుల్ are, నేను అంటాను people are stupids.
Um.
At the same time వాళ్ళకే హై లెవెల్ ఐక్యూ ఉందని కూడా వాళ్ళు ఫీల్ అయిపోతుంటారు. కాస్ట్ సిస్టమ్ని రిమూవ్ చేసి పడేసేయాలి ఇండియాలో, రిమూవ్ చేయాల్సింది రిజర్వేషన్లను కాదు కాస్ట్ సిస్టమ్ని అని. కాస్ట్ సిస్టమే లేకపోతే ఇవేవి ఉండవు కదా అసలు, ఇంటర్లింక్డ్ సింపుల్ అది.
ఉమ్.
రిజర్వేషన్లు ఉండవు, మైనారిటీలు ఉండవు, బొక్క ఉండదు, భోషాన ఉండదు. అసలు కాస్ట్ సిస్టమే లేకపోతే ఇవేవి ఉండవు కదా.
ఉమ్.
అది తీయొద్దు ఇది తీయండి అంటే అసలు ఇది తీసేస్తే తల్లి ఏమి ఉండవు కదా. చెట్టే పోతే కొమ్మలాంచి వస్తాయి, ఆకలి ఎక్కడి నుంచి వస్తాయి?
ఉమ్.
కానీ తీయడం కుదరదు, అది it is highly impossible. And caste మీద ఇప్పుడు కాస్ట్ని ఎవడు పట్టించుకోవట్లేదంటే ప్రతి ఒక్కడు పట్టించుకుంటాడు.
ఉమ్.
బయట వచ్చేసి నీతులు అన్ని నీతులు చెప్పేటోడు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ కులం గురించి మాట్లాడుకుంటాడు. సో కాస్ట్ రాజకీయాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ andhra pradesh లో ఉన్నాయి. ఇండివిజువల్గా కొంతమందికి లేకపోతే లేకపోవచ్చు. ఇగో నాలాంటి వాళ్ళకి లేదు.
ఉమ్.
నన్ను కూడా అడుగుతారు, మీరు ఎందుకు pawan kalyan పార్టీ pawan kalyan పార్టీలో జాయిన్ అవ్వలేదు, సేమ్ కులం అంటే నాకు అక్కర్లేదు, నా నాకు అన్ని కులాలు సమానమే, నాకు అందరు మనుషులు సమానమే.
ఉమ్.
నేను ఎవరు నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్లో అన్ని కులాల వాళ్ళు ఉంటారు, మీ కులం ఏంటని ఈ రోజు వరకు నేను అడగలేదు, ఎందుకంటే నాకు అవసరం లేదు.
ఉమ్.
బట్ కాస్ట్ ఈక్వేషన్స్ డెఫినెట్గా ఉన్నాయి.
ఓకే.
జగన్ అనే ఆయన ఒక క్రిస్టియన్, కానీ కులం తోక తీసేయలేదు.
ఉమ్.
క్రిస్టియానిటీలో కులాలు లేవు, కానీ కులాన్ని పట్టుకొని వేలాడుతున్నారు. వాళ్ళ కులం వారు వాళ్ళ ఆయన తోక పట్టుకొని వేలాడుతున్నారు. మరి కులాన్ని ఎందుకు వదలట్లేదు?
ఉమ్.
When there is no caste in the Christianity, but why this Reddy tag? ఎందుకంటే ఆ రెడ్డి ట్యాగ్ ఉంటేనే రెడ్డి కులం ఓట్లు పడతాయి.
ఉమ్.
సో చౌదరి ట్యాగ్స్ ఉంటేనే చౌదరి ఓట్లు పడతాయి. కాపు కులం వాళ్ళు వచ్చేసేసి అన్ని చోట్ల స్ప్రెడ్ అయి ఉంటారు. కాపులు అందరూ జనసేనకి వేస్తారంటే వెయ్యరు, కొంతమందే వేస్తారు, which is very very clear.
ఉమ్.
And at the same time చౌదరీలు అందరు టీడీపీకి వేస్తారంటే most of the ratio people వేస్తారు, కొంచెం తక్కువ మంది వేరే వేరేకి డివైడ్ అవుతారు.
ఉమ్. బట్ బట్ ఇక్కడ ఓటింగ్ షిఫ్ట్ షిఫ్ట్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వచ్చింది కదా, ఒకళ్ళనొకళ్ళు గెలిపించుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది కదా.
అవును, ఇప్పుడు షిఫ్ట్ సిచ్యువేషన్ వచ్చింది.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అన్ని కులాల ఉన్న బీజేపీ కొంత అన్ని కులాలు ఉన్న జన సైనికులు, కొంతమంది సరే మా కులం అని అభిమానించే వాళ్ళు అందులో జన జనసేనలో అంటే చౌదరీలు, ఆ రెడ్లు ఈ మూడు కులాల్లో లేరా అంటే ఉన్నారు, ఎందుకు లేరు, ఉంటారు. లేదు మిగిలిన కులాల అంటే అన్ని కులాలు అంటే అదేలే, నేను ఎవరెవరికైతే పార్టీలు ఉన్నాయో వాళ్ళ కాస్ట్ పేరు చెప్తున్నా. సో సమాజంలోనే అన్ని వర్గాల వాళ్ళు ఈ ఈ మూడు పార్టీల అలయన్స్కి ఉన్నాయి కాబట్టి న్యూట్రల్ పీపుల్ కూడా, న్యూట్రల్ ఓటర్స్ కూడా కొంచెం థింక్ చేసి పాజిటివ్గా యువత కూడా ముందుకు వచ్చేసి, ఆంధ్రాలో యూత్ యూత్ బాగా ఎక్కువ. సో ఈ పిచ్చి జేజేలు జెండాలు కొట్టడం మానేసేసి అరే మన భవిష్యత్తు ఏంటి అని ఒకసారి ఆలోచించుకుంటే, స్టేట్లో సెంట్రల్లో ఒకే పార్టీని గెలిపించుకుంటే కొంచెం మన భవిష్యత్తు ఏంటి ఏదైనా క్వశ్చన్ చేయడానికి బాగుంటుందని కొంచెం స్మార్ట్గా థింక్ చేస్తే బాగుంటుందని నా point of view.
Madhavi Latha అని సెర్చ్ చేస్తే మన విరించి చైర్పర్సన్ madhavi latha మీ వీడియోస్ వస్తున్నాయి.
అవును అవును.
సో ఆవిడకి ఎంపీ సీటు ఇవ్వడం అంటే ఇప్పుడు ఓవైసీని ఓడించడానికి ఆవిడకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఎట్లా సీట్ ఇచ్చారు సీట్ ఇచ్చారు అనేది కొంతమంది ఇప్పుడు రాజా సింగ్ లాంటి వాళ్ళు కూడా కామెంట్ చేశారు. సో ఏమంటారు ఎంపీ సీట్ ఇవ్వడం మీద?
సి నేనేమంటాను అంటే కొత్త వాళ్ళు రావాలి, ఎందుకంటే ప్రజలే కదా కోరుకుంటారు కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. ఎప్పుడు అదే పాతోళ్ళు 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 ఎన్నాళ్ళు ఆ పాత మొహాలు చూడాలి మేము. సో కొత్తదనం రావాలి, కొత్తదనం వచ్చినప్పుడు కొత్త ఆలోచనలు వస్తాయి, సో కొత్త ఒరవడి వస్తుంది. సో అందరు పాతోళ్ళు ఉంటే అట్లా కాదబ్బా, ఇప్పుడు నేను కూడా కొత్తగా వస్తే నాకు పది నెలలకు సీట్ ఇవ్వలేదా, నన్ను కొత్తగా వచ్చిన అమ్మాయికి ఎట్లా ఇస్తావంటే కొత్త వాళ్ళు వస్తేనే కదా కొత్త ఆలోచనలు వస్తాయి. అలా లేకపోతే కొత్తదనం ఎట్లా వస్తుంది? అదే పాత లీడర్లు అదే ముస ముతకబడిపోయి ముసలి పడిపోయి ఇంకా సంవత్సరాలు సంవత్సరాలుగా వాళ్ళు ఉండి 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 అవే పాత ఆలోచనలు రుద్ది ఎన్నాళ్ళు రుద్దుతారు? సరే కష్టపడి ఉంటారు, పనిచేసి ఉంటారు, కానీ ఎక్కడో చోట రిప్లేస్మెంట్ అయితే ఖచ్చితంగా కావాలి కదా. పాతోళ్ళనే కంటిన్యూ చేసుకుంటూ ఉంటే స్పేస్ ఎక్కడ మరి కొత్త వాళ్ళకి? ఆ కొత్తదనానికి స్పేస్ కావాలి కదా. So let let see, fight చేస్తుంది కదా బాగానే. ఆవిడలో నేను అప్రిషియేట్ చేయాల్సిందంటే ఏదో వచ్చి డమ్మీ క్యాండిడేట్ లాగా వచ్చి ఏమీ మాట్లాడకుండా ఏమి ఉత్తేజపరచకుండా లేదు, షీస్ టాకింగ్, మాట్లాడుతుంది. జనాలకు అదే కదా కావాల్సింది, మాట్లాడగలగాలి, ఉత్తేజపరచగలగాలి, కొత్త కొత్త విషయాలు చెప్పగలగాలి, స్పందించగలగాలి. She reacting, it's well and good కదా.
ఓకే
సరే నిన్న కాక మొన్న వచ్చింది, ఓకే మేము కూడా సర్ప్రైజింగ్గా చూసాం నిన్న కాక మొన్న వచ్చింది. నాకు నవంబర్లోనే తెలుసు ఆవిడకి ఎంపీ సీట్ ఇస్తారు హైదరాబాద్ అని, because నవంబర్లోనే నాకు మెసేజ్లు వచ్చాయి.
Okay.
So are you the person who is looking for Hyderabad M P C M P ticket అన్నారు నవంబర్లో. I got the message, first message.
Okay.
నేను I'm not the person అంటే టూ డేస్ తర్వాత మళ్ళీ they message me, no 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 you are not the person, they there is another Madhavi Latha, so very soon కెమెరాలు హిట్ చేస్తుంది చూసుకో అని చెప్పారు. అప్పటికి ఇంకా ఆవిడ మీడియాలోకి రాలేదు.
Yes.
So then before I know it.
Okay.
So she has that clarity. At the same time ఏదో వచ్చేసేసి చాలామంది ఇప్పుడు చాలామంది ఎంపీ క్యాండిడేట్లు వచ్చారు, ఇప్పుడు ఇంతమందికి ఎంపీ క్యాండిడేట్లకు సీట్లు ఇచ్చారు.
ఎవరు ఎవరు ఎవరిని జనాలకు అంత ఫెమిలియర్గా తెలుసా ఆవిడ తెలిసినంతగా? అదే కదా మరి స్పెషాలిటీ. అంటే ఆవిడ ప్రొజెక్ట్ చేసుకోగలిగింది ఆవిడ్ని. మరి మిగిలిన ఎంపీ క్యాండిడేట్లు ఎందుకు చేసుకోలేకపోతున్నారు? ఏదో వాళ్ళ ఏరియా కాన్స్టిట్యున్సీలో ఓటర్లకు కూడా సరిగ్గా తెలుసో తెలీదో కూడా వాళ్ళ ఎంపీ క్యాండిడేట్ తెలీదు. Very unfortunate. At least ఈవిడ ఈవిడెవరో దేశం మొత్తంకి తెలిసింది కదా.
ఎస్
అదే ఆ స్పెషల్ క్యారెక్టరిస్టిక్స్ ఉండాలి మనిషిలో. ఆ ప్రొజెక్షన్ గెలుపా ఓటమినా కాదు, ఛాలెంజ్ చేస్తుంది కదా, that is enough.
yes Pawan Kalyan గారు అంటే నాకు సినిమాల పరంగా కాదు, నాకు పర్సనల్గా ఇష్టం అని చెప్పేసి.
అవును అవును.
మీకు అప్పటి నుంచి ఆయన పర్సనల్ క్యారెక్టర్ ఏంటి, ఆయన పర్సనల్గా ఎట్లా ఉంటారు, అది మీకు ఎట్లా తెలుసు, ఎలా ఇష్టపడ్డారు?
అంటే మనం చిన్న చిన్నప్పటి నుంచి కొంచెం రెబలిస్టిక్ కదా బాగా. సో ఎదుటోళ్ళు మన నేచర్కి తగ్గట్టుంటే ఇప్పుడు లైక్ మైండెడ్ పీపుల్తోనే మనం స్నేహం చేస్తాం, లైక్ మైండెడ్ పీపుల్నే మనం ఇష్టపడతాం. క్వైట్ న్యాచురల్ అది. మన స్కూల్లో హిస్టరీ చెప్తున్నా సరే లైక్ మైండెడ్ పీపుల్ మనకు ఫిరోషియస్గా అనిపించిన క్యారెక్టర్స్నే ఇష్టపడతాం. సో అట్లా నాకు శివాజీ, శ్రీకృష్ణదేవరాయలు, ఝాన్సీ ఇట్లాంటి క్యారెక్టర్లు ఎక్కినాయి. మిగిలిన ఏ క్యారెక్టర్లు నాకు ఎక్కలేదు మైండ్లోకి, ఎందుకంటే మన నేచర్కి తగ్గట్లే మనం ఇష్టపడతాం.
ఓకే.
సో అలాంటి ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకసారి yeah when I was sixteen Gemini టీవీలో ఒక ఇంటర్వ్యూ వచ్చింది ఆయనది. ఆ ఇంటర్వ్యూ మామూలుగా అందరు హీరోలు ఇచ్చే ఇంటర్వ్యూలు వేరే ఉంది, pawan kalyan ఇచ్చిన ఇంటర్వ్యూ వేరే ఉంది. చాలా కొత్తగా, చాలా పొలైట్గా, చాలా సింపుల్గా అలా మెట్ల మీద కూర్చొని చాలా క్యాజువల్గా తన మార్షల్ ఆర్ట్స్ గురించి, తను తిన్న దెబ్బల గురించి, తన గోల్స్ గురించి, and I'm not a good actor, I'm not a good dancer అని తన గురించి తను ఒప్పుకోవడం. సో ఎవ్వరు ఒప్పుకోరబ్బా అట్లా. అలా నాకు ఆ నిజాలు చెప్పేవాళ్ళంటే భలే ఇష్టం.
ఓకే.
ఏదైనా సరే నిజం చెప్పాలి, క్లారిటీతో చెప్పాలి. అది చూసా, అరే భలే ఉంది, ఈయన భలే చెప్పాడే అసలు, ఇలాగదా ఉండాలి. అప్పటి వరకు నా pawan kalyan అంటే ఇష్టం లేదు ఆనెస్ట్లీ.
ఓకే. చిరంజీవి గారి ఇష్టం అంతే.
అప్పటికి అంతే చిరంజీవి గారే ఇష్టం. అప్పటికి రెండు మూడు సినిమాలు వచ్చాయి పవన్ కళ్యాణ్వి. నా ఫ్రెండ్స్ అందరూ కూడా బుక్కుల్లో గ్రీటింగ్ కార్డ్స్ పెట్టుకుని తిరిగారు, pawan kalyan హ్యాండ్స్ అంటే తోకలే చిరంజీవి చూడు ఎంత బాగున్నాడు అని నేను అనేదాన్ని. pawan kalyan అయితే అస్సలు లేడు, అసలు చిరంజీవి చామ్ పవన్ కళ్యాణ్కి ఎక్కడుంది, it is highly impossible, no way అని చెప్పి అనేదాన్ని. ఎందుకంటే మనకు చిరంజీవి అంటే ఫేవరెట్ హీరో అంతే. ఇంకా చిరంజీవి కాకుండా ఇంకెవరు అసలు హీరోలు కాదు మన దృష్టిలో. కానీ ఇంటర్వ్యూ చూసి అరే బాలే ఉంది, బాగా చెప్పాడే, సినిమాల గురించి కాకుండా తన చిన్నప్పుడు లైఫ్ గురించి మొత్తం, అంటే నిజం చెప్పాలంటే తన వ్యక్తి వ్యక్తిత్వం గురించి మాట్లాడాడనమాట. అది చూసి బాగా అట్రాక్ట్ అయ్యి, అలా అట్రాక్ట్ అయిన తర్వాత తొలి ప్రేమ సినిమా చూసా.
ఓకే.
తొలి ప్రేమ సినిమా చూసినప్పుడు ఆల్రెడీ వ్యక్తిత్వాన్ని ఇష్టపడ్డాం కాబట్టి I fall for him అంతే, That's it.
ఓకే. అప్పటి నుంచి ఇంకా ఇప్పటికీ ఇష్టం అట్లాగే ఉందా?
ఉంటుంది. సి ఎప్పుడూ దూరపు కొండలు నునుపు అని, మనం ఒక వ్యక్తిని దూరం నుంచి ప్రేమిస్తే అది మనిషి మరణించే వరకు అట్లే ఉంటుంది మన దృష్టిలో, అంతే.
సూపర్.
మనం ఆ వ్యక్తితో ట్రావెల్ చేస్తే మనకు క్లాషెస్ వస్తాయి, కానీ అసలు ట్రావెలే జరిగినప్పుడు దూరం నుంచి వ్యక్తి ఎప్పుడు గొప్పగా ఉంటారు.
ఓకే. మరి ఇప్పటికీ రిలీజ్ అవుతున్న మూవీస్ చూస్తూ ఉంటారా?
అసలు ఉండండి, చూడండి,
చూడరా? లాస్ట్ మూవీ ఏం చూసారు pawan kalyan గారిది?
ఓటీటీలో వస్తే చూస్తా.
ఓకే.
ఓటీటీలో ఏమొచ్చింది?
అదేదో వచ్చింది కదా సాయిధరమ్ తేజ్ది బ్రో, అది చూసా అంతే.
బ్రో Okay right, super, thank you so much. And final ఒక క్వశ్చన్, ఏపీ నుంచి మళ్ళీ ఏమైనా కంటెస్ట్ చేద్దామనే ఆలోచన ఏమైనా వచ్చిందా? ఏమైనా టికెట్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేశారా ఇప్పుడు?
లేదు లేదు.
లేదా?
I want to be on screen, I want to be the inspire, అంతే
okay, ఇప్పుడు మొత్తం ఫోకస్ అంతా అటువైపే ఉంది ఇంకా
అంతే. నాకు I I love to speak. నాకు నాకు వచ్చిన పని ఇదే. This is my job. Yeah.
Okay, right, thank you so much madam. నిజంగా చాలా విషయాలు చెప్పారు,
<laughs> క్వశ్చన్ పేపర్ చూడకుండా కూడా క్వశ్చన్స్ అడిగారు.
చాలా విషయాలు చెప్పారు. Thank you, thank you so much, all the very best.
Thank you.
త్వరలో మళ్ళీ స్క్రీన్ మీద మిమ్మల్ని చూడాలని మేమంతా కూడా అనుకుంటున్నాం.
ఇది ఇది కూడా స్క్రీనే కదా.
ఈ స్క్రీన్ మీద, సిల్వర్ స్క్రీన్ మీద.
Okay, sure.
Okay, thank you so much, all the best.
Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.